ఈ సందర్భంగా కొంతమంది రాజకీయంగా కేసీఆర్ గారు పెట్టిన భిక్షతో ఎన్నికైన వాళ్ళు పిచ్చి కూతలు కారు కూతులు కూస్తున్నారు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం జనగామ నియోజకవర్గం జనగామ జిల్లాలే ఉన్నది జనగామ జిల్లా మొదటి నుంచి కూడా ఉద్యమాలకు ఊతంగా ఉన్నది ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళని ఎక్కువగా గెలిపించింది దురదృష్టవశాత్తు నమ్మవల్కి కేసీఆర్ పక్కన బీఆర్ఎస్ పక్కన చేస్తే కడియం శ్రీహర్ని ఆ నాయకులు ప్రజలు కలిపి గెలిపించింది ఇవాళ ఊసరవెల్లి సిగ్గుపడేటట్లు రాజకీయం అధికారం ఎటువంటి అటువైపే పొద్దురుడు పువ్వులా తిరుగుతూ ఉంటాడు ఆ తిరుగుడు పువ్వు ఆ ఊసరవెల్లి నిన్న కేసీఆర్ మీద కేసీఆర్ గారి కుటుంబం మీద కేటీఆర్ గారి మీద కవిత గారి మీద ఇష్టం వచ్చినట్లు అవాకులు చివాకులు వెళ్ళిండ్రు నీకు సిగ్గు శరం ఉంటే ఏ ప్రజలైతే ఏ గులాబీ జెండా అయితే ఏ యొక్క కేసీఆర్ నాయకత్వంలో నువ్వు గెలిచినవో రాజీనామా చేసి మాట్లాడు నీవు ఎమ్మెల్యేగా ఉండే కంటే ముందు ఎమ్మెల్సీగా రెండు సార్లు అవకాశం ఇచ్చింది కేసీఆర్ఏ కదా నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పైసలతో సహా తీసుకుపోయి మోసం చేసింది నువ్వే కదా నీకు డిప్యూటీ సీఎం ఇస్తే మొత్తం కూడా నీ యొక్క కుటుంబాన్ని పెంచి పోషించుకున్నావు తప్ప నీతులు చెప్తూ గోతుల్లో వినో నీలాంటి వాళ్లకు ఎన్నిక బరాబరిగా వస్తుంది ప్రజలు నిన్ను ఏ విధంగా మోసం చేసినావు అంతలోపు పాత్ర పెట్టడం కూడా ఖాయం ఇవాళ కేసీఆర్ గారు పక్కన ఉన్న పదకొండు సంవత్సరాలు కేసీఆర్ అంతా ఇంత అని చెప్పేసి రోజు బౌరుడే కేటీఆర్ గారిని బౌరుడే అందరి వెంట వాడి పొగిడి నియోజకవర్గానికి ఏమాత్రం పని చేయకుండా వస్తున్న పనులు కూడా అడ్డుకొని కనీసం నలభై ఏళ్ళ రాజకీయం అంటే ఒక్క డిగ్రీ కాలేజ్ తెచ్చిన ముఖం నీదని అడుగుతున్నాం మేము తీసుకొచ్చినాం కన్పూర్కి డిగ్రీ కాలేజ్ మేము తీసుకొచ్చినాం రిజర్వాయర్లు మేము తీసుకొచ్చినాం మొత్తం కూడా ఇవాళ కాలువలు నింపుపోతున్నాం రేపు పొద్దున నేను తీసుకొచ్చిన ఎత్తిపోతల పథకానికి ఏం ఇవాళ కొబ్బరికాయ సిగ్గు సిగ్గుశే ఉండాలి రాజీనామా చేసి గెలిచి అప్పుడు కొబ్బరికాయ మళ్ళీ అవసరం అనుకుంటే కొట్టు ఇవాళ కేసీఆర్ మీద మాట్లాడేంత మునగానివి కాదు నువ్వు ఇవాళ నువ్వు ఏ అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నావో జాగ్రత్త బిడ్డ ఇవాళ మా ప్రజల దయా దాక్షిణలతో గెలిచినావు మా పార్టీ జెండాతో గెలిచినావు మా నాయకుల దగ్గర నుండి టికెట్లు పొందినవు పైసలు పొందినవు పదవులు పొందినవు అధికారం అనుభవించినావు ఇవాళ నీతులు మాట్లాడితే జాగ్రత్త బిడ్డ నిన్ను ఎంతవరకు ఎక్కడ చేయాలనో నిన్ను ఓడించడమే కాదు రాజకీయంగా నువ్వు చివరి దశకు వచ్చినావు నీ వయసు సహకరించట్లేదు ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్త అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా ప్రజలు కూడా ఆనాడు మీకు అండగా ఉన్నాం ఇక్కడ వాళ్ళందరూ కూడా కలిసి గట్టుగా జనగామ స్టేషన్ కనుపూర్ నియోజకవర్గాల ప్రజలందరూ కలిసి నీలాంటి ఊసర వెల్లులకు గోరి కడతాం అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా మరొకసారి మా జనగామ నియోజకవర్గ ప్రజలు కానీ జనగామ జిల్లా ప్రజలకు గాని వచ్చే ఎన్నికల్లో కూడా ఇటువంటి తొందరగా ఎన్నికలు వస్తాయని చెప్పేసి మీటింగ్లు పెడుతున్నారు ఏం చేసిరని ఎన్నికలు పెట్టుకుంటారు ఇవాళ ఏం చేసినారో తెలుస్తుంది వచ్చే ఎన్నికల్లో మీ అందరినీ పాత్ర పెట్టడం ఖాయం మీ అందరు కూడా మళ్ళా శంకర్గిరి మాన్యాలు పట్టడం కూడా ఖాయం అని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తూ మన నాయకులు కార్యకర్తలు సంవత్సర కాలంగా ఏ విధంగా అయితే కష్టపడి పనిచేసినారో ఏ విధంగా లాయల్గా ఉన్నారో అదేవిధంగా ప్రజలకు లాయల్గా ఉండాలని ప్రజల జెండా అయిన గులాబీ జెండాకు లాయల్గా ఉండాలని మీ ద్వారా మా యొక్క నాయకుల్ని కార్యకర్తలు అందరినీ కోరుతున్నా మరొక్కసారి అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా